Hello foodies, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను ఒక స్పెషల్ వంటకం మీకోసం తెచ్చానండి. కాకరకాయతో అయితే మనం కారం చేసుకుంటాము, ఫ్రైస్ చేసుకుంటాం కదా. మరి పులుసు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే మాత్రం తప్పకుండా చేయండి, ఎందుకంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి. సో దీనికోసం అయితే మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దామా. నేను ఈ కాకరకాయలనైతే మా చెట్టువి తీసుకున్నానండి, అందుకని చెప్పి నేను దీని మీద ఉన్న చెక్కునైతే ఎక్కువగా నేను తీసేయలేదు. సో చూడండి, ఇలా గ్రీన్గా ఉండి నేను వీటినైతే సన్నగా తరుక్కున్నానండి. మనం ఫ్రై కోసం అయితే ఎలా మనము కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకున్నాను అనమాట ముక్కల్ని. అలాగే మెయిన్గా ఏంటంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా తింటుంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఎప్పుడు ఫ్రైస్ అలాగే కారమే కాకుండా ఈ విధంగా పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో దీంట్లో అయితే నేను బెల్లం వేశాను, సో ఆ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరి దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. సో దీంట్లో అయితే రెండు పెద్ద నేను టమాటాలని తీసుకున్నాను, రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా పెద్ద సైజ్ కట్ చేసుకోండి, ఎందుకంటే మనము వీటిని సెపరేట్గా పేస్ట్ చేసుకుంటాం అనమాట. సో అందుకని చెప్పి మనము పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని, నిమ్మకాయ సైజ్ అంటే ఇలా మనము ఒత్తినప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అవ్వాలండి. అలాగే దీంట్లో పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అలాగే తాలింపు దినుసులు. మెయిన్గా దీంట్లో మనం బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి సో బెల్లం కూడా మనము ఒక చిన్న ఇంచు ముక్క అయితే బెల్లం తీసుకోండి. సో అంతేనండి, ప్రాసెస్ అయితే సింపుల్గా అనిపిస్తుంది, బట్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అయితే కాకరకాయలు చేదుగుంటాయి కదా, మన ఈ పులుసు ఎలా ఉంటుందో అని చెప్పి మీరు అనుకుంటున్నారా? సో దీనికోసం అయితే ఒక చిన్న చిట్కా అండి. మనం కాకరకాయలని కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న తర్వాత అయితే వీటిలో మనము సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ మనం సైడ్న పెట్టేస్తే చక్కగా దీంట్లో ఉన్న వాటర్, చేదు వాటర్ అంతా ఎక్కువగా మనకు వచ్చేస్తుందండి. సో అందుకని చెప్పి లైట్గా చేదు ఉంటుంది. చూడండి, ఇప్పుడు కలపగానే దీంట్లో వాటర్ అనేది ఒకటి నేను పిండి చూపిస్తాను. సో చూసారు కదండి, జస్ట్ ఒక ముక్కలోంచి ఇలా వచ్చింది. యాక్చువల్గా అయితే ఈ వాటరు చాలా హెల్త్కి మంచిది, బట్ చిన్నపిల్లలు తింటారు, మనం చేదు ఎక్కువ తినలేమనుకుంటే మాత్రం సాల్ట్ యాడ్ చేసుకొని వాటిని అయితే పిండేసేయండి వాటర్ని. నేను చూడండి టమాటాలని అలాగే మనము ఉల్లిపాయలను అయితే పేస్ట్ చేసుకున్నాము. ఒక బౌల్ చూసారు కదా, బౌల్ నిండా అనమాట, రెండు సేమ్ క్వాంటిటీ వచ్చింది. సో ఇప్పుడైతే మనం ప్యాన్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకుందామండి. అలాగే చింతపండునైతే మనం చక్కగా నానబెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో అయితే మనము ఈ ముక్కలనైతే మనం పిండేసి వాటర్ తీసేసి మనము ఫ్రై చేసుకుందామండి.
లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి దీంట్లో వాటర్ మనం తీసేస్తే తొందరగానే ఫ్రై అయిపోతాయండి. వాటర్ ఉంటేనే కొద్దిగా లేట్ అవుతుంది. సో మనం వాటర్ తీసేస్తున్నాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. సో ప్రాసెస్ కూడా అండి అరౌండ్ మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో చూడండి, ఇలా వాటర్ పిండేసిన మొత్తం ముక్కల్లోంచి ఎంత వాటర్ వచ్చిందో. సో యాక్చువల్గా అయితే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి వాటర్లో కూడా. సో మనమైతే పిల్లలు ఉన్నారు అనుకుంటే మాత్రమే మన మీరు ఇలా తీసేయండి. సో లేదనుకుంటే మాత్రం అలాగే మనము కొద్దిగా చేదు చేదుగానే తింటేనే మంచిది కదా. సో ఇప్పుడైతే మనం వీటిని అయితే ఫ్రై అవ్వనిద్దాము. సో చూడండి, చక్కగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనకి ఫ్రై అయిపోయినాయండి ముక్కలైతే. వీటిని మనం చక్కగా సైడ్ చేసుకుందాము, ఒక బౌల్లో తీసుకుందాము. సో ఇదే ఆయిల్ వేస్ట్ అవ్వదండి. ఈ ఆయిల్లోనే మనం తాలింపు దినుసులు అనేది వేస్తున్నాను. సో అదైతే ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో మీరైతే ఈ ఫ్రై అయిన తర్వాత మనము తీసేసిన తర్వాత ముక్కల్ని దీంట్లో అయితే తాలింపు దినుసులు, దాంట్లో మనం ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిపప్పు వేసుకున్నానండి. సో ఈ మొత్తం కలిపేసి మనం చక్కగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడైతే మనము ఉల్లిపాయ పేస్ట్ని అయితే దీంట్లో వేద్దామండి. ఉల్లిపాయల్ని మనం తరిగేసి వేసుకోవచ్చు, అయితే గ్రేవీ అనేది తిక్కుగా ఉండదు. సో అందుకని చెప్పి నేను ఇలా ప్యూరీ చేసుకున్నానండి. సో టమాటాలని పచ్చిమిర్చి మనం టమాటాలని ఉల్లిపాయల్ని కలిపేసి కూడా ప్యూరీ చేసుకోవచ్చు. బట్ వన్ బై వన్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఉల్లిపాయల పచ్చివాసన పోవాలంటే మనము ఫస్ట్గా సెపరేట్గానే మనము ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందండి. అందుకని చెప్పి నేను సెపరేట్గా పేస్ట్ చేశాను అనమాట. సో దీంట్లో తర్వాత మనము చక్కగా మనకి ఎక్కువగా కరివేపాకు అందుబాటులో ఉంటే ఎక్కువగానే వేసుకోండి. సో దీనికి లిమిట్ ఏం లేదు, చక్కగా మనకి చాలు అనిపించినంత కరివేపాకు ఎక్కువ తింటే కూడా చాలా మంచిదే. సో ఇప్పుడు చూడండి, ఉల్లిపాయల పచ్చివాసన అయితే పోయిన తర్వాత మనం ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకున్నాము. దీంట్లో మనం ఆల్రెడీ నేనైతే నానబెట్టేటప్పుడు చింతపండులో కొద్ది కొద్దిగా వేసానండి. సో అందుకని చెప్పి కొద్దిగా వేసుకుంటున్నాను ఇప్పుడైతే కర్రీలోకి. అలాగే టేస్ట్కి సరిపడా నేను కారం ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను, చి చిటికెడంతా నేను పసుపు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసి చక్కగా మనమైతే మూత కప్పేసి ఒక వన్ మినిట్ అయితే ఉంచుదామండి. కారం పచ్చి వాసన పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. సో దీంట్లో మనము కొద్దిగా వాటర్ వేసుకుంటే ఈ టమాటా పచ్చి వాసన కూడా చక్కగా పోయి కుక్ అవుతుందండి. సో కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి, వేసుకొని కప్పేద్దాము. సో ఇప్పుడు చూడండి, నేను కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను, ఎక్కువ అక్కర్లేదండి. సో ఈ మసాలాకి సరిపడినంత, ఈ ప్యూరీకి సరిపడినంత కొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత దీని మీద కప్పేసి వన్ మినిట్ మనము కొద్దిగా మనము కుక్ అవనిద్దాము.
సో ఇప్పుడైతే వన్ మినిట్ తర్వాత చూద్దామండి. చూసారు కదా, చక్కగా అసలు అడుగంటకుండా చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చిందండి. సో ఈ ఈ పొజిషన్లో మనం ఏం చేయాలంటే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కలను అయితే దీంట్లో వేసేసి చక్కగా ఈ గుజ్జంతా ఈ ముక్కలకి పట్టేలాగా మనము కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక మూత మళ్ళీ పెట్టేసి ఒక వన్ మినిట్ దాకా మనము ఉంచుదాము. సో ఇప్పుడు చూడండి, చక్కగా ముక్కలైతే దీంట్లో మగ్గిపోయినాయండి. సో ఇప్పుడైతే మనము చింతపండు రసాన్ని అయితే దీంట్లో యాడ్ చేస్తున్నామండి. సో మనం వేస్తున్న చింతపండు రసం కొద్దిగానే ఉంటుంది, మన కన్సిస్టెన్సీని బట్టి మనము నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి దీంట్లో. సో ఇప్పుడైతే చింతపండు రసం తర్వాత నేను వాటర్ యాడ్ చేస్తాను. సో చూడండి, చింతపండు రసం వేస్తే ఇలా ఉంది. సో ఇంత చిక్కగా పులుసు బాగుండదు కాబట్టి కొద్దిగా మనము థిక్నెస్ని చూసుకొని చక్కగా మనం వాటర్ యాడ్ చేసుకుందాము. పులుసు అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అసలు చేదనేది అంతగా ఎక్కువగా తెలియట్లేదు. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే మనం బెల్లం యాడ్ చేయడం ఒకటి చాలా ఇదనమాట. సో ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు స్కిప్ చేసుకోవచ్చు, బట్ కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి ఈ పులుసులో అయితే బెల్లం వేసి చేయండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, పులుసు అయితే మరిగిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము చక్కగా మనము కట్ చేసి చక్కగా క్లీన్ చేసుకున్నటువంటి కొత్తిమీరని అయితే దీంట్లో యాడ్ చేసుకుందాము. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అయితే వేడి వేడి అన్నంలో తినండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు నార్మల్గా మనం చేసుకునే ఫ్రైసే కాకుండా ఇలాంటివి పులుసులు చక్కగా one one or two days చక్కగా నిల్వ ఉంటుంది కూడా. సో మీరు తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే నేను ఎప్పుడు చెప్పేదే, మీరైతే తప్పకుండా న్యూ కమర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసి లైక్ చేయండి. Thanks for watching.